Dasara పండుగ వేళ దేశవ్యాప్తంగా అమ్మవారి భక్తులంతా విశేషంగా శక్తి ఆరాధన చేస్తారు. అయితే ఓ అమ్మవారి ఆలయంలో మాత్రం దసరా పూజల్లో మహిళలను అనుమతించరు. మహిళా శక్తికి ప్రతిరూపమైన అమ్మవారిని కొలిచేందుకు ఇక్కడ స్త్రీలను అనుమతించకపోవడం విచిత్రం. ఈ సాంప్రదాయం తొమ్మిదవ దశాబ్దం నుంచి అమల్లో ఉండడం విశేషం. బీహార్ రాష్ట్ర గోష్రావా గ్రామంలో అతి పురాతన మా ఆశాపురి ఆలయం ఉంది. ఇక్కడి అమ్మవారి దేవతామూర్తి ఒడిలో ఒక బిడ్డ ఉంటుంది. తొమ్మిదవ దశాబ్దంలో బీహార్లోని నలంద ప్రాంతంలో బౌద్ధ ఆరామాలు ఉండేవి. దేవీ నవరాత్రుల టైంలో రోజు ఆ ఆలయంలో బౌద్ధ సన్యాసులు తాంత్రిక పూజలు నిర్వహించేవారట. ఆ సమయంలో గ్రామంలోని ఎవరిని అనుమతించేవారు కాదు. నేటికి ఆ సాంప్రదాయాన్నే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం నవరాత్రి సమయంలోనూ తొమ్మిది రోజుల పాటు మా ఆశాపూరి ఆలయంలో ప్రత్యేక తాంత్రిక పూజలు నిర్వహిస్తున్నారు. అయితే గతానికి భిన్నంగా బౌద్ధ సన్యాసులకు బదులు పూజారులు ఈ పూజలు చేస్తున్నారు. ముగ్గురు పూజారులు ఆలయంలోకి వెళ్లి నవరాత్రుల వేళ రెండు పూటల పూటకి నాలుగైదు గంటల చొప్పున పూజలు చేస్తారు. ఈ పూజల సమయంలో పూజారులు జపించే ప్రత్యేక మంత్రాల వల్ల అక్కడ వాతావరణంలోకి నెగిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతుందని, అందుకే గ్రామస్తులను ఆలయంలోకి అనుమతించరని స్థానికులు తెలిపారు. అయితే నవరాత్రి చివరి రోజు హోమం చేస్తారు. ఇలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుందని, ఆ తర్వాతే గ్రామంలోని పురుషులు స్త్రీలను ఆలయంలోకి అనుమతిస్తారు.